లెస్ డ్రైవెన్ కార్స్ కోసం చూస్తున్నారా? అందులో కేవలం 18,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన కార్ని ఈరోజు మీ ముందర తీసుకొచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి. హలో అందరికీ, welcome back to Sri Sai Cars YouTube channel. చాలామంది swift vxi enquiries వచ్చాయండి. అందులోనూ చాలా less driven car, showroom track ఉన్న కార్ అండి. ఈ కార్ వచ్చేసి Maruti Swift VXI 2022 model, complete showroom track car అండి. And less driven car also. And కేవలం 18,000 కిలోమీటర్స్ మాత్రమే డ్రైవ్ అయిందండి. 2022 మోడల్ అండి. Swift VXI petrol engine car అండి. చాలా నీట్గా ఉందండి. Scratch less car, non accidental history ఉన్న కార్ అండి. చూసుకోండి, దగ్గర నుండి నేను మీకు కార్ని చూపిస్తున్నాను, అయినా చాలా స్క్రాచెస్ లేవు అస్సలకి. అండ్ కార్ కూడా సిల్వర్ కలర్లో చాలా రాయల్ లుక్లో ఉంది. స్విఫ్ట్ విఎక్స్ఐకి ఉన్న క్రేజే వేరండి మార్కెట్లో. అండ్ ఈ కార్ ప్రైస్ వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. 6,30,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైజే అండి. ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. అండ్ ఈ కార్ పైన ఫైనాన్స్ క్లియర్గా ఉందండి. అండ్ పేపర్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ పైన నెంబర్స్ ఇస్తున్నాను కదా, వాళ్ళకి కాల్ చేయండి. శ్రీ సాయి కార్స్ వాళ్ళకి, వాళ్ళు మీకు డీటెయిల్స్ అన్ని హెల్ప్స్ చేస్తారండి. రిజిస్ట్రేషన్ అయ్యేదాకా మీకు హెల్ప్ చేస్తారు వాళ్ళు. And petrol engine car, less driven car కాబట్టి టైర్స్ కూడా మంచి పర్సంటేజ్తో ఉన్నాయి. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూసుకోవచ్చు. 18,000 kilometers driven only అండి కార్ అయితే. 18,986 thousand kilometers only. And మనం ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. Chilled AC, well music system. And ఇంటీరియర్లో కూడా కొన్ని స్టీరింగ్ కంట్రోల్స్ ఇచ్చేసారు. టూ టూ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చేస్తారు. అండ్ కవర్ సీట్స్ చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. అండ్ అసలు ఎటువంటి వర్క్ లేదనే చెప్పుకోవచ్చు కార్కి. అండ్ రెడీ టు డ్రైవ్ అండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసు కదండి, స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అండ్ టైర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు ఒక్కసారి. అండ్ మన శ్రీ సాయి కార్స్లో ఇదే కార్ కాకుండా ఇంకా చాలా రకాల బడ్జెట్ కార్స్ ఉన్నాయి. And taxi plate cars also available, CNG plus petrol also available అండి. మీకు ఏదైనా కార్ కావాలనుకుంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేసేయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ డైరెక్ట్ మీ ఫోన్కే వచ్చేస్తాయి. Bye friends.